అక్షయ తృతీయ సందర్భంగా బంగారం షాపులు కొనుగోలుదారులతో కిటకిటలాడాయి. శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ షోరూంను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించారు. Tuni పట్టణంలోని బంగారు షాపులన్నీ కొనుగోలుదారులతో కిటకిటలాడాయి. అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా బంగారం కొనుగోలు చేసేందుకు వినియోగదారులు ఉత్సాహాన్ని కనబరిచారు. గర్ల్స్ హై స్కూల్ సమీపంలోని శ్రీ ధనలక్ష్మి జ్యువెలర్స్ షోరూంను అక్షయ తృతీయ పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించారు.
Tuni Payakaraopeta మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గత అరవై సంవత్సరాల నుంచి బంగారు వ్యాపారంలో మా తాతయ్య గారు వేసినటువంటి బాటలో కొనసాగుతూ ఆయన మీకు ఎటువంటి నమ్మకాన్ని, నాణ్యతనైతే ఇచ్చారో అదే ఇక నుంచి కూడా కొనసాగిస్తూ ఆయన తాలూకు సాంప్రదాయాన్ని, నమ్మకాన్ని, అదేవిధంగా నాణ్యతను ముందుకు మున్ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ మాటిస్తూ మరొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరందరూ ఎల్లవేళలా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో హాయిగా ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారాలు.